నమస్తే, welcome to TV999 news. Old Bowenpally 119 డివిజన్లో అస్మత్ పెట్ మెయిన్ రోడ్లో లైన్ స్టోన్ కాలనీ ఆపోజిట్ పోచమ్మ టెంపుల్లో Teachers Day celebration organised by Rani Rudramadevi Prakash ముఖ్య అతిథులుగా ఓల్డ్ బోయిన్పల్లి 119 డివిజన్ కార్పొరేటర్ శ్రీ ముద్దం నరసింహ యాదవ్ హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. అభ్యుదయ ట్రస్ట్ చైర్మన్ జీవి రమణ బాలమ్మ సాల్వాతో సన్మానించిన కార్పొరేటర్ ముద్దమన్న టీచర్స్ రాణి రుద్రమదేవి ప్రకాష్, నివేదిత, కీర్తన వారిని సాల్వాలతో సన్మానించిన కార్పొరేటర్. డిస్ట్రిక్ట్ లెవెల్స్ పోటీలలో చెస్, క్యారమ్స్, క్విజ్లో ప్రథమ విజేతలకు కార్పొరేటర్ ఒక్కరికి 1000 రూపాయలు బహుమతిగా అందజేశారు. Chess winner Aman, carroms winners Prashanth, Prathamesh, quiz winner Parik. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు ఇర్ఫాన్ బాయ్, సెక్రటరీ హరినాథ్, సీనియర్ నాయకులు కర్రె జంగయ్య, గడ్డం నరసింహారావు, బొర్రు యాదగిరి, మక్కల మహేష్ మోహన్ పాల్గొన్నారు.
తలా ఒక 1000 రూపాయలు గిఫ్ట్గా వీళ్ళకి ఏ పడుతుంది అందరికీ.
ఇప్పుడు వీళ్ళు ఎంతో కష్టపడి ఒక స్పోర్ట్స్ లో వాళ్ళకు గౌరవం దక్కింది. సన్మానం చేయడం, కార్పొరేటర్ గా సన్మానం చేసి వాళ్ళకు పారితోషికంగా వాళ్ళకు గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. Thank you corporator గారికి. ఇచ్చే ఇచ్చే, ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు. Gift, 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 gift for
మా పిల్లలు తయారు చేసినటువంటి ఎన్వలప్ లో పెట్టి ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. ఇది ఒక ఇన్స్పిరేషన్ అండి మా పిల్లల మీ
తీసుకెళ్లేదానికి బస్సుకు స్పాన్సర్ చేసింది ముద్దం గారు. అప్పుడు బస్సుకు కూడా మీరే స్పాన్సర్ చేశారన్న, డబ్బులు పంపించారు.
ఈ ఎన్వలప్స్ మొత్తం మా పిల్లలు తయారు చేశారండి వెడ్డింగ్ కార్డ్స్తో.
I would like to thank, I mean, మనకు అన్ని నుండి కూడా విని తెలివి ఉన్నా కూడా, వినిపించినా మాట్లాడినా కూడా, చాలా మంది స్టడీస్కి ఇంపార్టెన్స్ చాలా తక్కువ జనరేషన్లో. అది క్వాలిటీ అయినా సరే, క్వాంటిటీ అయినా సరే. బట్ స్టిల్ ఈ 35-40 మెంబర్స్కి ఈ లెవెల్లో టీచింగ్ ఇస్తున్నారంటే, I really appreciate every staff here and I congratulate everyone for their efforts, and I put forward to see everyone. Claps for teachers.
It is a federation. మాదొక ఫెడరేషన్ అండి. 70+ ఆర్గనైజేషన్స్ ఇలాంటి deaf and dumb schools, special schools మా అండర్లో ఉంటాయి. మాది ఒక ఫెడరేషన్. మాది ఆఫీస్ వచ్చేసి మన నేరేడ్మెట్లో ఉంది. ప్లస్ మేము చాలా స్కూల్స్కి సపోర్ట్ చేస్తున్నాము. వాళ్ళ కెపాసిటీ బిల్డింగ్ కానివ్వండి, ఇలాంటి స్కూల్స్కి వాళ్ళు ఎట్లా అప్రోచ్ అవ్వాలి, సిఎస్ఆర్ ఫండ్స్ ఎట్లా తీసుకోవాలి, గవర్నమెంట్ నుంచి మీకు ఏమేమి సపోర్ట్ వస్తుంది, మేము ఈ స్కూల్స్కి అందరికీ మేము హెల్ప్ చేస్తున్నాము. మాకు ధ్వని ఫౌండేషన్ అని బెంగళూరు నుంచి వాళ్ళు సపోర్ట్ ఇస్తున్నారు. మేము మాకు శాలరీస్ అంతా వాళ్ళ దగ్గర వచ్చేస్తుంది. ఈరోజు టీచర్స్ డే సెలబ్రేట్ చేసుకున్నటువంటి మా ఫెడరేషన్ మెంబర్ అయినటువంటి అభ్యుదయ స్కూల్ వాళ్ళకి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి founder of this institution corporator గారు ఇంకా ఇట్లా మంచి హెల్ప్ చేస్తున్నారు. ప్రతి దాంట్లో ఇక్కడ వచ్చి వాళ్ళకు హెల్ప్ చేస్తున్నందుకు I will very thankful for him for supporting this organization, and I assure that from the past 6 months they have been wonderful. They are progressing very well in their education and their skills. They are developing very good skills through this organization.
ముఖ్య అతిథి కార్పొరేటర్ శ్రీ ముద్దం నరసింహ యాదవ్ గారు మరియు స్టేజ్ ని అలంకరించి చూపించిందో ఆ ఆదర్శంలో మేము నడుస్తూ వస్తున్నాం ఈ రోజు వరకు కూడా. అదే జీవి రమణ గారు కూడా అప్పుడు కొంచెం పరిస్థితి బాగాలేకపోయినా కానీ ఈ రోజు వారి యొక్క పరిస్థితి కుదుట పడిన తర్వాత పిల్లల గురించి అని చెప్పి వారు రిటైర్మెంట్ అయిన తర్వాత ముఖ్యంగా వాళ్ళ అల్లుడు కూతుర్ని పెట్టుకుని ఈ విధంగా స్కూల్ నడిపడం అనేది చాలా గ్రేట్. అది చాలా విశేష. మన కార్పొరేటర్ గారు పిల్లల్ని ఎంకరేజ్ చేయడానికి, ఇటువంటి కార్యక్రమాలను ఎంకరేజ్ చేయడానికి వారి సమయం మీకు టీచర్స్ డేకి సర్వపల్లి రాధాకృష్ణన్ గారిది పుట్టినరోజు. వారు దేశ
ముద్దం నరసింహ యాదవ్ గారు, మన జంగయ్య మామ గారు, ఇక్కడ వచ్చిన పెద్దలందరూ తగినంత చేయూతనిచ్చి ఈ పిల్లల్ని ఆదుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక ముందు వీళ్ళని చూసి మనం సేవ చేస్తే చాలా బాగుంటుంది. ఎక్కడెక్కడనో ఏదో ఇచ్చేసి ఎంత ఇచ్చినా అది వేస్ట్. ఇలాంటి వాళ్ళకు మనం చేయూతను అందిస్తే వాళ్ళ బ్రతుకులు బాగుపడతాయి. వాళ్ళు ముందు ముందు మన తోటి విద్యార్థుల్లాగా వాళ్ళు కూడా తీర్చిదిద్దడం జరుగుతుంది. అసలు థాట్ ఈ స్కూల్.